అమ్మా నాన్న క్షమించండి, వెళ్ళిపోతున్నా, కాంగ్రెస్ నేతల వేధింపులు భరించలేకపోతున్నానని మహిళా పంచాయతీ కార్యదర్శి అదృశ్యం అంటూ కూడా చూడొచ్చు. అమ్మా నాన్న నన్ను క్షమించండి, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నా అంటూ ఒక మహిళా పంచాయతీ కార్యదర్శి లేఖ రాసి అదృశ్యమైంది. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగలపల్లి మండలం బద్దెనపల్లి గ్రామానికి పంచాయతీలో జరిగిన ఈ సంఘటన వివరాలు. బద్దెనపల్లిలో రెండేళ్లుగా పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్న ప్రియాంక కాంగ్రెస్ నేతల వేధింపులు భరించలేకపోతున్నామంటూ లేఖ రాసి సోమవారం అదృశ్యమైంది. డిపిఓకు రాజీనామా లేఖ వాట్సాప్ ద్వారా పంపినట్లుగా తెలుస్తుంది. కాంగ్రెస్ నేత మల్లేష్ బాబుతో పాటు మరికొందరు పెట్టే బాధల వల్ల మానసిక వేదన భరించలేకపోతున్నానని ఆమె లేఖలో పేర్కొంది. కాగా తమ కూతురు కనిపించడం లేదని ప్రియాంక తల్లిదండ్రులు సిరిసిల్ల డిఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఫోన్ సిగ్నల్ ఆధారంగా ఆమెను తిరుపతిలో ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. కూతురి కోసం ఆ తల్లిదండ్రులు మంగళవారం ఆ తిరుపతికి బయలుదేరారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఏంటి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో ఈ నేతలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వేధింపులకు గురి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ప్రభుత్వ పంచాయతీ కార్యదర్శికి సంబంధించిన ఒక మహిళా అధికారిని వేధింపులకు గురి చేస్తే ఆ వేధింపులను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఫోన్ ద్వారా రాజీనామా లేఖను వాట్సాప్లో పంపించేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారీ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఇంత దారుణమైన పరిస్థితులు ఒడిగడుతున్న ఈ ప్రభుత్వానికి సంబంధించి, మరి ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, లేకపోతే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చర్యలు తీసుకుంటుంది, లేదా ఎస్ఓటి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, లేకపోతే సైబర్ క్రైమ్ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే కేవలం ప్రశ్నించే గొంతుకలు మాత్రమే తెలంగాణలో ఏం జరుగుతుంది, తెలంగాణలో ఏమున్నది, తెలంగాణలో అడుగడుగునా జరుగుతున్న విషయాలు ఏంటి, ఆ తెలంగాణలో ఎదుర్కొంటున్న పరిస్థితులకు సంబంధించి ప్రభుత్వ వ్యతిరేకతను వీళ్ళు ఏ విధంగా మూటగడుతున్నారు అనే ఆలోచన పక్కన పెట్టి, ఆఖరికి ప్రభుత్వ పరిపాలనా విభాగానికి సంబంధించి అందులో పని చేయలేక కాదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుంటే అక్కడి రాజకీయ నాయకులు మానసిక వేధింపులను తట్టుకోలేక ఇగో ఇట్లా రాజీనామా చేసిపోతారు. అయ్యా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఇక ఈ పరిపాలన వ్యవస్థకు సంబంధించి ఇట్లనే ఉంటే, అయ్యా సిఎస్ శాంతికుమారి గారు, మీ పరిపాలన వ్యవస్థలో ప్రభుత్వ అధికారులకి రక్షణ లేకపోతే, ప్రభుత్వ అధికారులకు సంబంధించి ఇట్లా వేధింపులకు గురి చేస్తే వీళ్ళు ఏం చేయాలి, ఏడికి పోయి చెప్పుకోవాలి, వీళ్ళ బాధ ఏంది, వీళ్ళ కన్నీళ్ళు ఏంది, వీళ్ళ గోసేంది? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. అధికారులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అధికారులను కూడా రాజకీయ నాయకులు వేధింపులకు స్టార్ట్ చేస్తే మరి ఏం చేయాలి వీళ్ళు?